హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ రాజీనామాతీవ్ర టెన్షన్లో నాయకులు. ఏపీలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిందని చెబుతున్న తిరుమల లడ్డూ కల్తీ ఇప్పుడు రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతుంది. ఈ వివాదంపై ఇప్పటికే పలువురు రాజకీయ నేతలు పార్టీలకు అతీతంగా స్పందిస్తున్నారు. అదే సమయంలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా ఇవాళ సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఇవాళ చేసిన మతపరమైన వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు చేశారు పాల్. ఆయన రాజీనామాకు డిమాండ్ చేశారు. లడ్డూ గురించి ముందే తెలిసినప్పుడు వంద రోజుల సందర్భంలో ఎందుకు చెప్పారని సీఎం చంద్రబాబును కేఏ పాల్ ప్రశ్నించారు. పవన్ ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నాడని, అసలు సనాతన ధర్మం గురించి పవన్కి ఏం తెలుసని పాల్ అడిగారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మధ్య గొడవలు ఎందుకు పెడతావని పవన్ ఆయన ప్రశ్నించారు. పవన్ పదిహేను నిమిషాల ప్రెస్ మీట్ విని అలసిపోయానన్నారు. పవన్ తక్షణం ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలన్నారు. తిరుపతిని కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించాలని పాల్ డిమాండ్ చేశారు. సీక్రెట్గా స్టీల్ ప్లాంట్ ఎందుకు అమ్ముతున్నారని కేంద్రాన్ని కూడా ప్రశ్నించారు. లడ్డూ కోసం కాదు, స్టీల్ ప్లాంట్ కోసం దీక్ష చేయాలని పవన్కు పాల్ సూచించారు. ముప్పై వేల అమ్మాయిలు మిస్ అయ్యారని కామెంట్ చేసిన పవన్ అధికారంలోకి వచ్చిన తరువాత ఎందుకు మాట్లాడడం లేదన్నారు. మిస్ అయిన అమ్మాయిల విషయంపై మాట్లాడకపోతే నోరు మూసుకొని ఉండాలంటూ సలహా ఇచ్చారు. వంద రోజుల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం వల్లనే లడ్డూ కాంట్రవర్సీ అన్నారు. స్టీల్ ప్లాంట్ అమ్మకం కోసమేనా లడ్డూ వివాదమని పాల్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. లడ్డూలో కల్తీ కలిసింది అంటే తక్షణమే విచారణ జరిపించాలన్నారు. విశాఖలో పారిశ్రామిక ప్రమాదంలో ముప్పై ఆరు మంది చనిపోతే పవన్ ఎక్కడని ఆయన అడిగారు. వరదల్లో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే పవన్ ఎక్కడా అని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పవన్ని వాడుకుంటుందని, వైసీపీలో ఉండే యూజ్లెస్ ఫెలోస్ జనసేనలోకి చేరుతున్నారని పాల్ తెలిపారు. వంద రోజులు పవన్కి జీరో మార్కులు ఇస్తానన్నారు. పవన్ కళ్యాణ్ పొలిటికల్గా పనికిరాడని, సినిమాకి సెట్ అవుతాడన్నారు. పవన్ సనాతన ధర్మం కోసం చనిపోతే నేను ప్రజల కోసం చనిపోతా అని పాల్ తెలిపారు. పవన్ స్క్రిప్ట్ ఇస్తే దాన్నే చదువుతాడని, బుర్ర వాడడని పాల్ ఎద్దేవా చేశారు. జగన్ నాతో రా, ప్రత్యేక హోదా కోసం, స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేద్దామని పాల్ ప్రతిపాదించారు. ప్యాకేజీ స్టార్లు చాలా మాట్లాడతారని, చంద్రబాబు పెద్ద ప్యాకేజీ స్టార్ అని కూడా ఆయన అన్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.